మెట్ పల్లి జ్ఞానోదయ డిగ్రీ కళాశాలలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా D S P A Ramulu, C I Niranjan Reddy, R S I Krishna Maruti, correspondent Ilandula Srinivas పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ నిరంజన్ రెడ్డి, ఆర్ఎస్ఐ కృష్ణ మారుతి విద్యార్థి విద్యార్థిని విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమంలో మాట్లాడుతూ, ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఫోన్ కాల్లో ఎవరైనా అనుమతి అనుమానితులు ఫోన్ చేసినా, వాట్సాప్ వాటిలో మెసేజ్లు వచ్చినా వెంటనే పోలీసు అధికారులకు తెలియజేయాలని, బ్యాంకు లావాదేవీలపై సైబర్ నేరగాళ్లు ఫోన్ సందేశాలు, వాట్సాప్ కాల్స్ వచ్చినా, మీకు లక్షల కొద్ది రుణం మంజూరైందని ఫోన్ కాల్స్ వచ్చినా నమ్మొద్దని, ఏమైనా అనుమానం వచ్చిన వెంటనే సంబంధిత పోలీసు డయల్ నంబర్కు ఫోన్ చేయాలన్నారు. అనంతరం డీఎస్పీ రాములు మాట్లాడుతూ, ఫోన్లో ఫోటో మార్ఫింగ్ చేసి భయపెట్టి ప్రయత్నాలు చేస్తారని, అలాగే మీ వాట్సాప్ నెంబర్ ద్వారా ఇతరులకు మీరు అప్పు అడిగినట్లుగా సందేశాలు మీ మిత్రులకు పంపుతారని, ఇది సైబర్ నేరగాల పని అని గ్రహించి మాకు సంబంధిత డయల్ నెంబర్ కానీ ఫోన్ చేసి మీ సమస్యలు పరిష్కరించుకోవాలని అన్నారు.
ఫస్ట్ ఒక టెన్ డేస్ వరకు హాయ్ బ్రో హాయ్ బ్రో అనుకుంటూ రోజు వాట్సాప్లో పెట్టుకుంటూ అతన్ని మాయమాటలు చెప్పి, అతనికి ఈ లండన్లో మంచి యూనివర్సిటీ ఉంది, నీకు తక్కువ ఫీజుతో నేను ఇక్కడ అకామిడేషన్తో సహా ఏర్పాటు చేస్తానని చెప్పి అతను నమ్మిస్తే, అతడు కూడా నమ్మి ఇండియాలో డబ్బులు కడితే ఎక్కువ అవుతుంది, యూకేలో డబ్బులు అయితే తక్కువ ఖర్చుతో కూడుకున్నా అని చెప్తే అతను నమ్మి ఒక సిక్స్ ల్యాక్స్ నువ్వు అక్కడి నుంచి పంపు, ఇండియా నుంచి ఇక్కడికి వస్తే టెన్ ల్యాక్స్ అయితే నువ్వు ఇండియాలో నీకు ఒక అకౌంట్ నెంబర్ చెప్తా అని అతని పాస్పోర్టు అకౌంట్ నెంబర్ వాట్సాప్లో పెట్టగా ఇతడు నమ్మి, పాపం అతను ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిన విద్యార్థి, చాలా పేద విద్యార్థి. వాళ్ళ తల్లిదండ్రులు గత కొన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటూ కష్టపడి కొడుకు గురించి జమ చేసిన డబ్బులను ఆ సాయి కిరణ్ అనే వ్యక్తి అకౌంట్లో వేసినాడు. వెంటనే రెండు రోజుల తర్వాత నీకు యూనివర్సిటీ నుండి నీకు కాల్ లెటర్ వస్తుంది, అప్పుడు నువ్వు ఫ్లైట్ ఎక్కిరమ్మని చెప్పిండు. రెండు రోజుల తర్వాత అతని ఫోన్ నంబరు వాట్సాప్ టెలిగ్రామ్ యాప్ల నుంచి ఆయన డిలీట్ అయింది. ఆ తర్వాత మల్లాపూర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన పిటిషన్ ఇవ్వడం జరిగింది. మేము డిఎస్పీ గారి ఆదేశానుసారము ఆ కృష్ణ యాదవ్ అనే అతను పోయి కేసు నమోదు చేసి ఆయన గురించి వెతకగా అతడు యూకేలో ఉంటున్నాడని తెలిసింది. మేము ఎల్ఓసి లెటర్ పెట్టినాము యూకే గవర్నమెంట్కు. అతను మొన్న గత వారం రోజులు దాదాపు ఒక ఫైవ్ సిక్స్ డేస్ బ్యాక్ అతను యూకే నుండి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగగానే మనం పెట్టి
జ్ఞానోదయ డిగ్రీ కాలేజ్ కరస్పాండెంట్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి గారికి, సైబర్ క్రైమ్ ఆర్ఎస్ఐ కృష్ణ గారికి, మారుతి గారికి, అదేవిధంగా ఈ కాలేజీలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారాలు. మనకు ఈ చదువు వల్ల, మనకు టెక్నాలజీ చదువు వల్ల మనకు ఎన్నో విషయాలు తెలుస్తుంటాయి, చదివే అన్నిటికీ. కానీ ఈ కొత్త కొత్త ఆవిష్కరణలు, కొత్త కొత్త సైన్స్ వల్ల మనకు లాభాలు కలిగినప్పటికీ కూడా వాటితో నష్టాలు కూడా కొన్ని ఉంటాయి. అందుకని వాటిని మనము ఆ వాటి నైతికత విషయాలను మనం జోడించినప్పుడు ఏది మనం ఉపయోగించాలి, ఏది ఉపయోగించాలి అని తెలుస్తుంది. అందుకనే ఒక మహానుభావుడు అంటాడు, "Without morality science is a mad" అంటాడు. Without morality morality without morality science is a mad. Morality అంటే నైతికత. నైతికత లేని చదువు చాలా పిచ్చి లాంటిది, అంటే ఒక ఒక వినాశనానికి దారి తీస్తుంది. అందుకని మనం ఇప్పుడు వచ్చిన సెల్ ఫోన్స్ కావచ్చు, లేకుంటే ఇంటర్నెట్ కావచ్చు, మిగతాయి కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడడానికే మనం దాన్ని కనుగొనడం జరిగింది మానవుడు. దాన్ని మనం ఉపయోగించుకోవాలా, మన చదువుకు ఉపయోగించుకోవాలా, మన కెరియర్కి ఉపయోగించుకోవాలా, అన్నింటికి ఉపయోగించుకోవాలి. కానీ దాన్ని సరైన విధంగా ఒక నైతికత జోడించి మనం ఒకవేళ మనం దాన్ని ఉపయోగించుకోకుంటే అది మొత్తం మానవాళికే మొత్తము వినాశనానికి దారి తీస్తుంది. అదేవిధంగా ఇండివిజువల్ గా మనల్ని కూడా మొత్తం టోటల్ గా మనల్ని కొలాప్స్ చేసి పడేస్తుంది, మన జీవితాన్ని కూడా మొత్తం స్పాయిల్ చేస్తుంది. అందుకని దాన్ని ప్రాపర్ గా మనము మన ఎడ్యుకేషన్ కు, మన కెరియర్ కు ఉపయోగపడేటి వాటి గురించే మనం ఉపయోగించాలి తప్ప వేరే వేరే వాటికి ఉపయోగించదు. ఉదాహరణకి ఇప్పుడు ఒక ఒక నైఫ్ ఉంది, కత్తి. కత్తి మామూలుగా ఒక అది సైన్స్ యొక్క ఆవిష్కరణ. కత్తి అనేది సైన్స్ కనుగొన్నది. అంతకుముందు కట్ చేయడానికి కత్తిని కనుగొనలేవు ఆది మానవుడు. స్టార్టింగ్ లో మామూలుగా బండలతోనే కట్ ఇట్లా కట్ చేసుకునేది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని ఒక కత్తిని కనుగొనడం జరిగింది. కత్తి కనుగొనడం జరిగిన తర్వాత కత్తితోని కట్ చేసుకోవడం అనేది చాలా తేలికగా జరగడం జరిగింది, తేలికగా కట్ చేసుకోవడం. కానీ ఆ కత్తితోని కేవలం వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలా, ఏదైనా మన ఇంటికి సంబంధించిన వస్తువులను కట్ చేసుకోవాలా అనేది ఒక నైతికత. ఈ కత్తితోని వేరే రకంగా వేరే చుట్టుపక్కల వాళ్ళని ఏదైనా గొడవ జరిగినప్పుడు దీంతో పొడవడం కానీ లేకుంటే చంపడం కానీ చెయ్యకూడదు అనేది నైతికత. చెయ్యకూడదు అనేది నైతికత. ఓన్లీ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి, ఇంట్లో ఏమైనా వస్తువులను కట్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగించాలనేది నైతికత. అందుకే ప్రతి ఆవిష్కరణకి, ప్రతి చదువుకి, ప్రతి సైన్స్ కి మొరాలిటీ అనేది దానికి యాడ్ చేయకుంటే అది ఒక వినాశనానికి దారి తీస్తుంది. ఇప్పుడు కత్తికి మొరాలిటీ ఏంటిది? కేవలం ఇంటి వస్తువులనే ఇది చేయాలా, వేరే వాళ్ళ మీద దీన్ని ఉపయోగించొద్దు అనేది నైతికత. ఆ రకంగా మనం నైతికత దానికి యాడ్ చేసినప్పుడు అది మనకు ఉపయోగం, ఆ కత్తి మనకు ఉపయోగపడుతుంది. కానీ అది ఆ మొరాలిటీ దానికి లేదనుకోండి, రోడ్ల మీద కత్తులు పట్టుకొని అటు ఇటు తిరగడము, లేకుంటే ఏమైనా నాకు గొడవ జరిగినప్పుడు మామూలుగా కొట్టుకోవడాలు, దాన్ని అది ఆ రకంగా చేస్తే చాలా నష్టం జరుగుతుంది, ఎదుటి వాళ్ళకి నష్టం జరుగుతుంది, అది చేసిన వాళ్ళు కూడా జైలుకి పోతారు. సో రెండు రకాల నష్టం జరుగుతుంది. అందుకనే ఎప్పుడైనా కూడా సైన్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఇదంతా కూడా మొరాలిటీతోని అది యాడ్ చేసి మనం చూడాలి. మొరాలిటీతోని యాడ్ చేయకుండా కేవలం సైన్సే గొప్పదని సైన్స్ తోనే మొత్తం అన్ని చేస్తారనుకుంటే అది వినాశనానికి కూడా దారితీస్తారు. ఉదాహరణకు ఇప్పుడు న్యూక్లియర్ పవర్ ఉంది, న్యూక్లియర్ టెక్నాలజీ ఉంది. న్యూక్లియర్ టెక్నాలజీతో ఏమేం చేయగలుగుతారు? న్యూక్లియర్ టెక్నాలజీ అంటే ఒక పెద్ద ఆవిష్కరణ, మానవాళికి ఒక పెద్ద ఆవిష్కరణ. న్యూక్లియర్ దాంతో అనేక ఉపయోగాలు కూడా ఉన్నాయి. న్యూక్లియర్ పవర్ తయారు చేయవచ్చు. ఇప్పుడు థర్మల్ పవర్ కన్నా మిగతా పవర్స్ కన్నా కూడా న్యూక్లియర్ పవర్ అనేది చాలా చీప్ గా, చాలా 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 పవర్ఫుల్ గా దాన్ని ఉపయోగించవచ్చు.
చిన్న ప్రయత్నం చేయండి. నా అభిప్రాయం అదే. నేను చూస్తున్న సర్వేలో చిన్న పిల్లలకు అలా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, కళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్ కూడా అసలు ఫోన్ లేకపోతే అలా ఉండే పరిస్థితులు లేవు. చాలా మంది పిల్లలు ఫోన్ పట్టుకుని ఉంటారు. దయచేసి ఫోన్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఇంతకుముందు బ్రహ్మాండమైన మాట అయిపోతారు, జర్మనీ దేశంలో విద్యార్థులకు ఫోనే లేదు. మనం ఫోన్ లేకుండా ఉండగలిగితే చాలా బాగుంటాం. ఎంతసేపు వార్త చూసినా ఎన్ని చూసినా గంట వెనక ఏం చూసినా మనకి జ్ఞాపకం లేదు. జ్ఞాపక శక్తిని తగ్గించేదే ఫోన్. మెమరీ వెళ్ళాలంటే ఫోన్ వాడాలి. ఈ సందర్భంగా మన కాలేజీని ఎన్నుకొని మన కాలేజీకి వచ్చినందుకు డిఎస్పీ గారు మొట్టమొదటిసారి ఎంతో గొప్ప వ్యక్తి, చదువుకునేటప్పుడు కానీ మనలాగా చిన్న కుటుంబం వచ్చిన వ్యక్తి, సంఘ సంస్కర్తగా ఈ సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి, ఒక ఉద్యోగమే కాదు నా ద్వారా సమాజానికి ఉపయోగపడాలని తపన ఉన్న గొప్ప వ్యక్తి. అట్లాంటి వ్యక్తులు కృష్ణార్జున్ లాగా మన సిఐ గారు, మన డిఎస్పీ గారు మన మెట్పల్లిలో ఉండడం మన అదృష్టం. వాళ్ళిద్దరూ తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, కేవలం ఉద్యోగము ఉద్యోగం చేసిపోదామని కాదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మంచి జరిపించాలి, మంచి దిశలో ఈ ప్రాంతాన్ని ఉంచాలనే తపనతోటి పనిచేస్తున్నటువంటి ఆ ఇద్దరికి కూడా మనం సన్మానం చేద్దామా వద్దా?